నమస్తే రావుజీ,
నమస్తే. ఇదేమిటి?
మీకు ప్రజెంట్ అండి.
నాకెందుకు ప్రజెంటు?
అదిగో కోపడుతున్నారు. రాత్రి చెప్పారుగా నా మీద కోపం లేదని.
అబ్బే, కోపమేముంది.
మరైతే తీసుకోండి. ఇవాళ నా పుట్టినరోజు.
సరే, thanks.
మరో చిన్న కోరికండి.
అదేమిటి?
ఏం లేదు, నిన్న రాత్రి మీ ఇంట్లో కాఫీ మనకు దక్కనే లేదు. ఆ ముసలి దంపతులు వచ్చి తాగిపోయారు.
అవునవును,
మరి ఇవాళ సాయంకాలం మీరు మా ఇంటికి కాఫీకి రావాలి.
చూద్దాం.
చూద్దామంటే కాదు, తప్పకుండా రావాలి.
చూద్దాం అన్నానుగా.
ఏమండి, చదువుకున్నవారు, నిగ్రహం గలవారు, మీరు కూడా ఆడవాళ్ళని ఆడవాళ్లాగే చూస్తే ఎలాగండి? కాస్త స్నేహంగాను మర్యాదగాను చూసుకోలేరు?
ఆహా, ఎందుకు చూడలేను?
అయితే ఆహా, గిచ్చండి.
నీ మీద ప్రాణాలు నిలిపింది రాధ, రావోయి గోపాలకృష్ణ. రావుజీ, ఈ రాధ నీకు పెద్ద సమస్యగా తయారైంది. వెళ్ళడమా మానడమా అని. అరే, చిత్రాంగి పిలిస్తే సారంగధరుడు పడ్డ చిక్కులో పడ్డానే. ఆ అతిగా చదువుకుంటే అన్ని అనుమానాలే, అన్ని భయాలే. పద పద.
కృష్ణారావు,
ఎవరు?
నేను.
ఓ మీరా స్వామి, నమస్తే.
ఆ నేనే. ఎక్కడికి ప్రయాణం?
అబ్బే ఎక్కడికి లేదు.
కృష్ణ.
ఓ
కృష్ణారావు, చూశావా, చల్లగా జారుతున్నావు.
అబ్బే జారడం ఏమిటి, రాధ కాఫీకి పిలిస్తే అలా వెళ్తున్నాను అంతే.
అంతేకాదు, ఒకరు చేసే పనులు ఒకరితో చెప్పుకుందామని నువ్వు రుక్మిణికి చేసిన ప్రమాణం తప్పుతున్నావు.
నేనేం తప్పడం లేదు, రుక్మిణి ఇంట్లో లేదుగా, ఉంటే చెప్పే వెళ్ళేవాణ్ణి. కనిపెట్టేశానుగా. దైవయోగం అంటే ఇదే, మనకంటే ముందు మన పేర్లు కలిసిపోయాయి. చూశారా, మీ పేరు రాధ, నా పేరు చెప్పనే అక్కర్లేదు.
ఏదోలేండి, నేను పిలిచాను, మీరు వచ్చారు, చాలా సంతోషంగా ఉంది.
Thanks. సామాన్యంగా నేను ఎక్కడికి కదిలే రకం కాదు. అసలు ఇక్కడికి రావడంలో కూడా నా గొప్పేమీ లేదు. మీ పిలుపు, మీ స్నేహభావం.
అవునులేండి, మీరు నిగ్రహం గలవారు గనక అలా అనుకున్నారు. ఇంకొకరైతేనా పలకరిస్తే ఒక వికారం, దగ్గరకొస్తే ఇంకో వికారం, ఇంటికి పిలిస్తే అదో రకం వికారం, అసహ్యం వేస్తుంది. ఆడవాళ్ళు అనగానే మగవాళ్ళకి అన్ని వికారాలే, ఎందుకో మరి.
ఎందుకే ఉంది, అది సహజం. ఆడవాళ్ళల్లో ఆకర్షించే గుణం, మగవాళ్ళల్లో చలించే గుణం. మరి వికారాలైనా తప్పనిసరి.
ఆ వాదన కంటున్నారే గాని తప్పనిసరి అయితే మీలో ఆ వికారాలేం లేవే.
ఆహా, లేవని కాదు, నా వంటి నిగ్రహం కలవాళ్ళల్లో ఆ వికారాలన్నీ మధుర భావాలుగా మారిపోతాయి.
ఓహో,
అప్పుడు ఇంకేం భయం ఉండదు. ఆ చూడండి, మీ తీయని మాటలు వింటూ మీరిచ్చిన కాఫీ సేవిస్తూ ఉంటే ఆ స్వర్గంలో ఉన్నట్టుంది. ఇక ఇక్కడి నుంచి కదలాలని బుద్ధి పుట్టడం లేదు.
Thanks Raoji, మీ సంతోషాన్ని చాలా బాగా వ్యక్తం చేశారు. ఇక వెళ్ళండి.
మీ కాఫీ అమృతంలా ఉంది, దయచేసి ఇంకో కప్పు ఇప్పించాలి ప్లీజ్.
సరే.
మీరు రాధాదేవి గారి కోసం వచ్చారా?
మీరు ఆవిడ కోసం వచ్చారా? కూర్చోండి, నాకే అభ్యంతరం లేదు. వినవే బాల నా ప్రేమ గోల నిన్ను కను వేళ. ఏమండి, నా పాట రుచిగా ఉందా అండి?
అబ్బా, చాలా రుచిగా ఉందండి.
ఏమిటి సరిత వారి భర్త పట్టిస్తున్నా?
రాధాజీ, వీరెవరో చెప్పరు.
మా ఆఫీసు సెక్రటరీ గారు.
బాగున్నారు బాగున్నారు, అత్త హీరో నాగేశ్వరరావు వాళ్ళే ఉన్నారు. భలే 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 భలే.
మా ఇంటి వాళ్ళ అమ్మాయి అండి, కొంచెం.
ఓహో సరే, నేను మీతో కొన్ని ఆఫీస్ విషయాలు మాట్లాడాలి. ఆ అమ్మాయిని అవతలకు పంపిస్తే.
నేను పోను, నేను ఇక్కడ పడుకుంటాను. మీరు ఆఫీస్ విషయాలు మాట్లాడుకోండి, నేను చూస్తూ ఉంటాను.
ఓహో సరే, రేపు మీరు ఆఫీస్కి వస్తారుగా, అక్కడ మాట్లాడుకుందాం.
అలాగే. ఇప్పుడు మాట్లాడుకోరా? అయితే డాన్స్ చేస్తాను, చూసుకోండి.
ఓ
ఉండు, పెద్దలతో అలాగేనా? మీరు వెళ్ళరండి.
నమస్తే, వస్తా.
నమస్తే. భలే నటించావు గాని చూసావా శ్రీవారి నిగ్రహం? వికారాలే మధుర భావాలుగా మారతాయట.
ఇంకా ఏమవుతాయో
చూడాలి చూడాలి.
ఆ కాలం ఈ కాలం కాదు, ఈ కాలం ఆ కాలం కాదు.
ఊరికే కూర్చోరాదు, పైగా దండకం కూడా ఎందుకు?
ఏమిటి సావిత్రమ్మ గారి దగ్గర నేను ఉపదేశం పొందితే దండకం అంటారా? అంతగా ఓర్చుకోలేకపోతే కళ్ళు మూసుకుని పడుకోండి. ఆ కాలం ఈ కాలం కాదు, ఈ కాలం ఆ కాలం కాదు.
కాదు కానీ నీ భోజనం కూడా కానీ రాదు. కృష్ణారావు వచ్చేటప్పుడు ఆలస్యం అవుతుందేమో.
కాదు మరి, కాస్త లోకుగా ఉన్నాడని మీ పని కూడా కృష్ణారావుకి అప్పగిస్తున్నారు లాగుంది. పాపం ఆఫీసు నుంచి తొందరగా రాలేకపోతున్నాడు.
చాలే ఊరుకో. ఈవేళ ఆఫీసు నుంచి కృష్ణారావు ఒక గంట ముందుగానే వెళ్ళిపోయాడు తెలుసా?
అడుగో మాటలోనే వచ్చాడు అబ్బాయి, నూరేళ్ళ ఆయుష్. ఏనాయనా ఇంత ఆలస్యంగా వచ్చా?
ఏం లేదు అత్తయ్య, స్నేహితులింటికి టీ పార్టీకి వెళ్ళి కాఫీ తాగొచ్చాను.
ఏమిటి కాఫీ తాగావా?
ఆహా, కాఫీ ఇచ్చారు, నేను హార్లిక్సే తాగాను.
ఆహా,
నాకు భోజనం అక్కర్లేదు అత్తయ్య.
ఒరే పిచ్చాయ్, నాకు తెలియని స్నేహితులు నీకెవరో?
మన రాధాదేవి గారు బాబాయ్.
ఏమిటి, ఆమె నిన్ను టీ పార్టీకి పిలవడం, నువ్వు వెళ్ళి కాఫీ తాగి రావడం?
కాఫీ కాదు, హార్లిక్సే.
అదే అదే. ఒరేయ్, నువ్వు చాలా త్వరగా మారిపోతున్నావు అబ్బాయి.
<laughs> నాదే ఉంది బాబాయ్, కాలం శరవేగంతో మారిపోతోంది. కాలంతో పాటు మనం కూడా మారకపోతే ఈ ప్రపంచంలో నయా పైసా కూడా మారం. వస్తానత్తయ్య.
చూశావాను, ఆ జగజ్జంత్రితో చేరి వీడు ఎలా తయారయ్యాడు?
ఆడది ఇంట్లో లేకపోతే ఏ మగవాడైనా ఇంతే.